Chandrababu నాయుడు గారికి మాత్రం Pawan కళ్యాణ్ అంటే చాలా గౌరవం. ఎప్పుడు ఎక్కడ ఆయన ధిక్కరించింది లేదు, లేదంటే ఆయన మాటను పక్కన పెట్టింది లేదు, పెడచెవిన పెట్టింది లేదు. ఆయన ఏం చెప్పినా సరే ఆలోచిస్తారు, చర్చిస్తారు, దానికి అంగీకరిస్తారు, కాదని అనరు. ఎక్కడా కూడా ఆయన మీద ఆయన దూకుడికి కళ్ళెం వేసే ప్రయత్నం ఎక్కడ Chandrababu నాయుడు గారు చేసిన దాఖలాలు కూడా లేవు. మొదట్లో శ్రీవారి లడ్డు వ్యవహారంలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, లేదంటే మన తొక్కిసలాటకు సంబంధించి ఆయన చైర్మన్ క్షమాపణ చెప్పాలి, ఈవోని క్షమాపణ చెప్పాలని అడిగినప్పుడు కానీ, చైర్మన్ అయితే క్షమాపణ చెప్పారు, ఈవో చెప్పలేదు. ఓకే, అది ఇంకా ఏంటి ఎలాగానే తర్వాత ఇప్పుడు దావోస్ నుంచి వచ్చినట్టు మాట్లాడతారేమో. అంటే ఏ సందర్భంలోనూ అబ్జెక్షన్ అయితే రేజ్ చేయలేదు, మీరు అలా కాదు, మీ పరిధిది, మీరు ఇలా ఉండని ఎక్కడా చేయలేదు. అలాగే ఆయన విషయంలో ప్రతిదీ కూడా బాబు గారు ఆయనతో చర్చిస్తున్నారు, ఆయనకి సమ ప్రాధాన్యత అయితే కొన్ని కొన్ని అంశాల్లో ఇస్తున్నారు. అది అంటే పరిపాలనా పరంగా, పార్టీ పరంగా ఎంతవరకు ఇస్తున్నారు లేదనేది ఆ పార్టీలో కూడా ఆలోచించుకోవాలి. కాకపోతే ఆయనకి బాబు గారి వరకు చూసుకుంటే ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం అందిస్తున్నారు. అలాగే నారా Lokesh గారు కూడా మొన్న ఆ మీటింగ్లో ఆయన్ని Pawan ని అన్నయ్య అని సంబోధించడం కానీ, ఇవన్నీ అంటే ఓకే, విజ్ఞతతోనూ వినయంతోనూ ఈ రెండింటితోనూ Pawan కళ్యాణ్ దగ్గర ఆయనకి ఇచ్చే గౌరవం ఇస్తూ ఆయన కలుపుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కార్యకర్తలు మాత్రం అది చేయలేకపోతున్నారు. కార్యకర్తలు తమ నాయకుడికి అంటే రాజకీయ కోణంలో చూసినప్పుడు రాజకీయ నాయకులు, రాజకీయ కార్యకర్తలు రాజకీయమే చేస్తారు. అక్కడ వేరే సాంప్రదాయమో బంధమో ఇవన్నీ చూడరు, రాజకీయం మాత్రమే చూస్తారు. తమ నాయకుడు పైన ఉండాలి, తర్వాత ఎవరైనా కింద ఉండాలి అనుకుంటారు. ఇప్పుడు అదే జరుగుతోంది. కాకపోతే వాళ్ళని సర్ది చెప్పి వాళ్ళని బుజ్జగించి ఒక నిర్ణయం తీసుకుంటారా, లేదు Pawan కళ్యాణ్కి ఇచ్చే గౌరవం ఆల్రెడీ ఇచ్చేసాం కాబట్టి పార్టీ పరంగా ఆ Lokesh విషయంలోనూ టీడీపీ విషయంలోనూ ఇక్కడ తీసుకోవాల్సిన నిర్ణయం ఇక్కడ తీసుకుంటారనేది ఇప్పుడు అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.